బల్ల గుద్ది చెబుతున్న కర్కాటక రాశివారు జనవరి నెల పదహారు పదిహేడు తేదీల్లో ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు వీరి జీవితం ఊహించని విధంగా మారబోతుంది. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది ఏర్పడబోతుంది. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, జనవరి నెల పదహారు పదిహేడు తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం పూర్తిగా ఏ విధంగా మారబోతుందో ప్రతి విషయాన్ని కూడా మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఉద్యోగ, వ్యాపార రంగాల్లో శుభవార్తలు వింటారు. సమయపాలనతో పనులను పూర్తిగా విజయవంతంగా పూర్తి చేస్తారు. కాలం అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. విష్ణు ఆలయ సందర్శన మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది. ఒక ముఖ్యమైన పనిని కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీకు ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఓర్పు, సహనం మీకు చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం కూడా మీకు అందనుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాలు ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది అసలు పనికిరాదు. మీకు ఈ సమయం ఒక శుభవార్త అనేది చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది. అసలు కర్కాటక రాశి వారికి జనవరి నెల పదహారు పదిహేడు తేదీల్లో వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు చూడబోతూ ఉన్నారు.
మీరు ఈ సమయంలో సిరి సంపదలతో తులతూగుతారు అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. అంతేకాదు ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆరోగ్య పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు, రక్త సంబంధిత సమస్యలు ఈ సమయంలో అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ పదహారు పదిహేడవ తేదీల్లో ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి మీకు ఉన్నటువంటి కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి మీకు లభిస్తుంది. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు ఈ సమయంలో మీకు చాలా దూరం అవుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరిస్థితి కూడా ఈ సమయంలో మెరుగుపడుతుంది. కుటుంబానికి సంబంధించిన విషయాలకు మీరు కొంచెం అధికంగానే ఖర్చు చేయాల్సి ఉంటుంది. మీరు ఆచితూచి అడిగేయాల్సి ఉంటుంది. ఎవరితో అయినా మాట్లాడే సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడిగేయాలి. ఆదాయంలో పెరుగుదల, ఆర్థిక లాభాలు కూడా ఈ సమయం పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు చాలా ఆనందాన్ని పెంచనుంది. కుటుంబ కలహాలు తగ్గుతాయి. ఈ సమయం ద్వితీయార్థం జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ సంతానం ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు అయితే అవసరం. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయంలో ఆవేశానికి లోను కాకుండా ఉండడం చేత చాలా వరకు కూడా సమస్యలు తగ్గుతాయి. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక పరంగా లాభాలు కనిపిస్తాయి. కానీ కావలసిన ఫలితాలను సాధించడానికి మీరు కొంచెం కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. వ్యాపారపరంగా ఒత్తిడి కొంచెం అధికం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది సరైన సమ సమయం అయితే కాదు. ప్రస్తుత వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు మీరు కృషి చేయడం కూడా చాలా అవసరం. అయితే కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం వలన వ్యాపారంలో అభివృద్ధి కొన్నిసార్లు బాగుండడం, కొన్నిసార్లు తగ్గిపోవడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా వ్యాపార సంబంధిత నిర్ణయాల విషయంలో ఆవేశంతో కాకుండా ఆలోచనలతో మరియు అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం మేలు. చూశారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ రాశి వారికి పదహారు పదిహేడు తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు వీరికి ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏ మాత్రము అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారు గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాలలో చాలా శ్రద్ధ చూపిస్తారు. ఇవి వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పుకోవచ్చు.
ఈ కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కూడా ఉంటాయి. సమాజ సేవ పట్ల చాలా ఆసక్తి కూడా కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం ధనంతా అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపకశక్తి కూడా చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగినటువంటి మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపము ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకునే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. కర్కాటక రాశి వారికి ఉద్యోగము కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి వేరొక ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.